లిమిటెడ్ ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలి నియోజకవర్గంలో జగన్ ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో అవకతవకలు జరిగాయని తమ దృష్టికి వచ్చాయని, వాటిపై సమగ్ర ఆడిట్ నిర్వహించాలని, అప్పటి వరకు అక్కడ ఎటువంటి పనులు చేయొద్దని అధికారులకు ఆదేశించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్.
తహసీల్దార్ గారి సమక్షంలో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ విత్ రిగార్డ్ టు ఈ కాలనీస్ విషయంలో కానివ్వండి, అక్కడ భూసేకరణ విషయంలో కానివ్వండి, అక్కడ జరిగిన అవకతవకల గురించి కానివ్వండి, కొంచెం లోతుగా ఇంకా మేము విచారించాలి. సో దానికి సంబంధించిన వివరాలను తెప్పించుకుంటారు తహసీల్దార్ గారి దగ్గర నుంచి. అక్కడ జరుగుతున్న సోకాల్డ్ జాతీయ ఉపాధి హామీ పథకం కింద జరుగుతున్న వర్క్స్ అన్ని కూడా దయచేసి ఆపేసేయండి ఇమీడియట్గా. కంప్లీట్ సోషల్ ఆడిట్ కావాలి నాకు ఎన్ఆర్జీఎస్.
తెనాలి, కొల్లిపర మండల పరిషత్ కార్యాలయాల్లో అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని శనివారం సాయంత్రం సరాసరి కొల్లిపర మండల పరిషత్ కార్యాలయానికి వచ్చి అధికారులతో రాత్రి తొమ్మిది గంటల వరకు సమీక్ష నిర్వహించారు నాదెండ్ల. ఈ మేరకు అన్ని విభాగాల అధికారులతో సమీక్ష నిర్వహించారు. కొల్లిపర మండలానికి గత వైభవం రావాలని, అందుకు ప్రతి అధికారి కష్టపడి పనిచేయాలన్నారు. ఎవరికైనా కష్టపడి పనిచేయటం ఇబ్బందిగా ఉంటే ఇక్కడ నుండి బదిలీ అవ్వచ్చునని చెప్పారు. కొల్లిపర మండలంలో ఏ ఒక్క గ్రీవెన్స్ పెండింగ్లో ఉండకూడదని, పదిహేను రోజుల్లో గ్రీవెన్స్ పూర్తి చేయాలని చెప్పారు.
నేను సభాపతిగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు ఏ పారామీటర్ తీసుకున్నా కూడా కొల్లిపర మండలం గుంటూరు జిల్లాలో ఉన్నత స్థాయిలో నిలిచింది. దురదృష్టకరం, ఈరోజు మనం రివ్యూ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని అంశాలపైన ఇంకా పూర్తిగా మీ అందరు కూడా ఇంకా అవగాహన వచ్చినట్టు నాకు కనపడడం లేదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రభుత్వం అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ, అది పార్టీలతో సంబంధం కాదు. అధికార యంత్రాంగం దయచేసి మీరు గతంలో జరిగిన పొరపాట్లు, లేకపోతే ఒత్తిళ్లు, లేకపోతే రాజకీయ సమస్యలు అవన్నీ పక్కన పెట్టండి. నాకు కావాల్సింది ఇక్కడ ప్రజల సంక్షేమం, మనం చేసి చూపించగలిగే అభివృద్ధి. ఈ రెండు కలిసి ముందుకు వెళ్ళినప్పుడే మనం మన ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక గొప్ప అవకాశం దొరికినందుకు మనం సేవ్ చేసే భాగ్యం మనకు కూడా కలుగుతుంది. సో చాలామంది ఎన్నికల కోసం పోస్టింగ్ కోసం వచ్చిన వాళ్ళు ఇక్కడ అధికారులు ఉన్నారు. వాళ్ళు కూడా నేను చెప్పేది ఏంటంటే, you have two options. సిన్సియర్గా పనిచేసి కమిట్మెంట్తో మీరు ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నాక మీరు చూశారు కాబట్టి ఎంత అద్భుతమైన ప్రాంతము, మీరు కూడా ఇక్కడ కంట్రిబ్యూట్ చేయాలనుకుంటే you are welcome. లేదనుకుంటే మీరు మళ్ళీ మీ go back to your earlier locations, మీకు కావాల్సిన విధంగా మీరు చేసుకోవచ్చు whenever the government lifts the transfer ban. అధికార యంత్రాంగం మీరు you're part of the government. Government is responsible to the people. అది మీరు మర్చిపోబాకండి. మీరు చెప్పే సమాధానం అది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి పైన, ప్రభుత్వం పైన, ఈ వ్యవస్థ పైన పడుతుంది. ఆ పొరపాటు చేయబాకండి. సమిష్టిగా పనిచేద్దాం, అందరం ఒకే టీంగా పనిచేద్దాం. నేను కూడా మీతో పాటు ఒక టీం మెంబర్నే. సో కలిసి మనం ముందుకెళ్తేనే ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా మనం నిలబడగలుగుతాం. అంతేగాని ఈ రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, లేకపోతే ఎవరో ఫోన్ చేశారు, నాకు ఎవరో చెప్పారు, ఇవన్నీ ఇంకా మానేసేయండి. మీరు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఆ సిద్ధం ఆ ప్రణాళిక ప్రకారంగా మనం వెళ్దాం. నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. అది పంచాయతీరాజ్ కానివ్వండి, వ్యవసాయ శాఖ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, నూటికి నూరు శాతం మన మండలానికి కావాల్సిన నిధులు నేను తీసుకొస్తాను. పనులు ప్రారంభించుకుని మనం పూర్తి చేసుకుందాం, ఎక్కడ కూడా పొరపాటు లేకుండా. మరొకసారి చెప్తున్నాను, క్షేత్రస్థాయిలో ఎక్కువ పర్యటిస్తాను. దయచేసి ఇది మీరు అందరూ ఎవరన్నా గతంలో ఉన్న ఆఫీసర్స్ ఎవరైనా ఉంటే మీకు తెలుసు నా గురించి. నూటికి నూరు శాతం నేను క్షేత్ర క్షేత్రస్థాయిలో పర్యటిస్తాను. నాకు ఒక్క కంప్లైంట్ కూడా రాకూడదు గ్రౌండ్ లెవెల్ నుంచి, ఒక్క కంప్లైంట్ కూడా రాకూడదు. అది మీరే అడ్రస్ చేయండి, మీరే ఇమీడియట్గా కంప్లైంట్ రాకుండా చూసుకునే బాధ్యత మీది. రిజాల్వ్ చేయండి ఏమైనా గ్రీవియన్స్ ఉంటే. అంతేగాని నేను అక్కడ వచ్చి తిరిగినాక ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చి ఒక గ్రీవియన్స్ పెండింగ్ ఉందంటే మాత్రం అది కరెక్ట్ కాదు. సో దాన్ని మీరు దయచేసి గమనించి ప్రతి ఒక్కరిని కూడా ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ నేను కోరేది సీరియస్గా తీసుకుంటా ఇష్యూ.
వ్యవసాయ ఆధారిత మండలం కాబట్టి కొల్లిపర మండలంలో ప్రతి రైతుకి ఉపయోగపడే విధంగా ఇటు ఇరిగేషన్ అటు వ్యవసాయ అధికారులు కృషి చేయాలని అన్నారు. వ్యవసాయ పనులు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇరిగేషన్ పనులను చకచకా పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ సమీక్షా సమావేశం నిర్వహిస్తామని, అందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని చెప్పారు. ఇలా శనివారం రాత్రి వరకు ఈ సమావేశం జరిగింది. అనంతరం కొల్లిపర మండలంలోని అధికారులు, నాయకులు మంత్రి నాదెండ్ల మనోహర్కు బొకేలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు.
రెండవది రేషన్ కార్డ్స్ విషయంలో, అదేవిధంగా దీపం కనెక్షన్స్ విషయంలో. ఇప్పుడు ఆ శాఖకే నేను మంత్రిని కాబట్టి కావాల్సిన తీసుకొద్దాం. అడిగిన ప్రతి ఒక్కరికి కూడా మనం జాగ్రత్తగా మనం ఎవరైతే ఎవరికైతే అర్హత ఉందో, గతంలో ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో అవన్నీ ఒకసారి చెక్ చేయండి. వాళ్ళందరికీ కూడా మనం ఆ విధంగా మనం ఈ రేషన్ కార్డ్స్ విషయంలో, స్ప్లిట్టింగ్ విషయంలో, అదేవిధంగా దీపం పథకం కింద మనం ఇవ్వాల్సిన గ్యాస్ల విషయంలో తప్పకుండా మీరు రివ్యూ చేయాలి. ఈ నెల ఒకటో తారీఖు నుంచి రేషన్ పంపిణీ జరుగుతున్నప్పుడు ఇక్కడ ఎవరున్నారు గ్రామ సచివాలయం నుంచి?
ఎవరైతే ఉన్నారో నిలబడండి మీరు అందరూ కూడా. ఒకటో తారీఖు నుంచి మీరు ఎండియూస్ దగ్గర మీరు ఫిజికల్గా ర్యాండమ్ చెకింగ్ చేసి ఫొటోస్ కలెక్ట్ చేసి చెక్ చేస్తున్నప్పుడు అవి మళ్ళీ మీరు తహసీల్దార్ గారికి పంపించండి. మీరు మూర్తి గారు మీరు దాన్ని నా రిపోర్ట్ నాకు పంపించండి, ఓకేనా? నాకే రావాలి డైరెక్ట్గా దాని రిపోర్ట్. కొల్లిపర మండలంలో ఎండియూ పాయింట్స్ మీరు చేసే సరఫరా అప్పుడు వినియోగదారు దగ్గర ఇచ్చేటప్పుడు మీరు కొలతలు వేసి అవి కరెక్ట్గా ఉన్నాయా లేవా ఏంటి వాటి ఫెసిలిటీ, తర్వాత ఒక రైస్ క్వాలిటీ కూడా మీరు చూసి తప్పకుండా ఇమీడియట్గా తహసీల్దార్ గారు పంపించండి, దానికి చేయండి. అదేవిధంగా స్టాక్స్ తీసుకునేటప్పుడు కూడా ఒకసారి చెక్ చేయండి. మీరు వెయిట్, రైస్ వెయిట్ నాకు కావాలి, నాకు స్టాక్ చెక్ చేసేటప్పుడు మీ వెయిట్ ఒకసారి కావాలి, అదొకటి చెక్ చేయండి. వ్యవసాయం పైన ఆధారపడి ఉంది కాబట్టి ఈ మండలం మొత్తం మన ఎనర్జీస్ అన్నీ కూడా మనం రైతుకు ఉపయోగపడే విధంగా ప్రత్యేకంగా ఇరిగేషన్ శాఖ, వ్యవసాయ శాఖ, అదేవిధంగా పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలు ఎవరైతే మహిళా రైతులు ఉన్నారో వాళ్ళు కూడా గుర్తించి వాళ్ళకి అన్ని విధాలుగా మనం కొత్త విధానాలు కొత్తవి తీసుకొచ్చే విధంగా వాళ్ళకి కావాల్సినంత క్రెడిట్ ఫెసిలిటీస్ మనం ఎక్స్టెండ్ చేసే విధంగా, లింకేజెస్ పెంచే విధంగా మీరు దయచేసి ఫోకస్ చేయండి. కొత్త ఆలోచనలు రావాలి. నాకు గుర్తున్నంత వరకు నేనున్నప్పుడే పన్నెండు వందల గ్రూపులు ఉండేవి. పది సంవత్సరాల తర్వాత మీరు నాకు పద్నాలుగు పద్నాలుగు వందల గ్రూపులు ఉన్నాయంటే అది సరైన రీతిలో మనం ముందు తీసుకెళ్ళినట్టు కాదు అది. సో దాంట్లో ఎక్కడో లోపం ఉంది, అది ఒకటి చూసుకోండి. రెండోది, వ్యవసాయ శాఖలో మనం అనేక కొత్త పద్ధతులు, కొత్త విధానాలు తీసుకురావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మరొకసారి మనం ఒక డ్రైవ్ చేసి అవి టార్పాలిన్లు కావచ్చు, తైవాన్ స్ప్రేర్లు కావచ్చు, ఆయిల్ ఇంజన్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, రోటావేటర్లు కావచ్చు, చివరికి డ్రిప్ ఇరిగేషన్ కూడా ఉండొచ్చు. ఈ ఐదు అంశాలపైన చాలా లోతుగా మీరు మనం ఎక్కడి నుంచి తీసుకురాగలుగుతామో, ఏ విధంగా మనం శాంక్షన్ చేయించుకోవాలో పై అధికారుల దగ్గర నుంచి, ప్రభుత్వంలో ఉన్న పెద్దల దగ్గర నుంచి దానిపైన మీరు దృష్టి సారించి నెక్స్ట్ రివ్యూ మీటింగ్ కల్లా మీరు దయచేసి ఒక సమగ్రమైన నోటు దాని గురించి నాకు తయారు చేయండి. కొత్తగా జాబ్ కార్డ్స్ ఇవ్వడానికి కూడా మీరు సిద్ధం అవ్వండి. చాలామంది యువత, మహిళలు ఎదురు చూస్తున్నారు. దానికి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా, అవినీతి లేకుండా జాతీయ ఉపాధి హామీ పథకం నూటికి నూరు శాతం కొల్లిపర మండలం జరగాలి. చాలా క్లియర్గా ఉన్న ఆ విషయంలో. ఓకే, ట్రాన్స్కో వాళ్ళు కూడా నేను మీకు ఇచ్చిన టార్గెట్ నెల రోజుల్లో ఆల్ ఏజిఎల్ కనెక్షన్స్ డ్రైవ్ చేసి మీరు కావాల్సినంత మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం మీరు ఎస్సీ గారితో మాట్లాడి మన మండలానికి వచ్చేటట్టు మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడ కూడా దాంట్లో కూడా పొరపాటు జరగకూడదు. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే మీరు చెప్పండి, నేను మాట్లాడతాను పై అధికారులతో. అంతేగాని మీరు దాన్ని పెండింగ్ పెట్టి రైతాంగాన్ని మాత్రం ఇబ్బంది పెట్టబాకండి.
ఆర్డబ్ల్యూఎస్ స్పెషల్ డ్రైవ్ మీరు ఇమీడియట్గా మీరు హెల్త్ పర్స్పెక్టివ్లో చేయాలి. మీరు అనుసంధానంగా ఎంపీడీఓ గారు మీకు హెల్ప్ చేస్తారు. ఆయన సమాచారం సేకరించిన తర్వాత మండే కల్లా మీరు ఆ గ్రామాల్లో ఎక్కడైతే మనకి అతిసార కేసెస్ రిపోర్ట్ అయినాయో ఖచ్చితంగా ఆ ప్రాంతాల్లో మీరు పర్యటించి ఒకసారి చెక్ చేసుకోండి. మీరు నాకు మాన్యువల్గా మనం క్లోరిన్ కలుపుతున్నాం ఓహెచ్ఎస్ఆర్లో మన పని అయిపోయింది అనుకుంటే కాదు, నాకు శాంపుల్ టెస్టింగ్ కావాలి. ఓకేనా? Every O H S R you do one sample testing. Simultaneously మీరు within one week give me a complete report on the water scheme that we have. Pensions విషయంలో తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు పెన్షన్స్ ఇస్తున్నాం మన కొల్లిపర మండలంలో. ప్రతి నెల రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు ప్రభుత్వం నుంచి ఇన్ని రోజులు వెచ్చించే వాళ్ళు. ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఈ నెల నుంచి పెన్షన్స్ పెంచుతున్నాం కాబట్టి రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు కాస్త ఏడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు మనం కొల్లిపర మండలానికి మన పెన్షన్స్ ద్వారా ఇవ్వబోతున్నాం ప్రతి ప్రతి అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారుడికి. So that is almost three times more గతంలో కన్నా. సో ఇచ్చిన మాట నెరవేర్చుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో జూలై ఒకటో తారీఖు నుంచి మన మండలంలో మనం సరఫరా మనం అందించే ఈ పెన్షన్ అది కూడా ఒక మంచి కార్యక్రమం చేసి ప్రతి ఒక్కరికి కూడా ఒక డ్రైవ్ తీసుకెళ్ళేటట్టు మీరు అది జాయింట్ ప్రోగ్రామ్ చేయాలి. మీరు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పంట కాలువల ద్వారా ఇబ్బంది అవుతుంది, మనకు నీళ్ళు రావడం లేదనే భావన ఎవరికి కూడా కలగకుండా ఆ రైతాంగానికి మనం అండగా ఖచ్చితంగా మనం నిలబడదాం. ఈ రోజు జరిగిన ఈ సమీక్షా సమావేశంలో నాకు ఎక్కువగా నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా కొంచెం కోఆర్డినేషన్ అవసరం. సో ఈ రెగ్యులర్ మీటింగ్స్ ఎంతో అవసరం. రెగ్యులర్ మీటింగ్స్ కాకపోతే ఇవి జరగవు. సో ఒక ఫస్ట్ టూ త్రీ మంత్స్ నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెడతాను రివ్యూ మీటింగ్స్. ఏ గ్రీవెన్స్ వచ్చినా మనలో మ్యాక్సిమం ఫోర్టీన్ డేస్ ఫోర్టీన్ డేస్లో మనం రెస్పాండ్ అవ్వాల్సిందే. అర్హత ఉంటే అర్హత ఉందని చెప్తాం, అందిద్దాం. అర్హత లేకపోతే ఈ కారణం వల్ల నీకు అర్హత లేదని కూడా చెప్తాం. నిజాయితీగా ఉందాం, అందులో పొరపాటు చేయబాకండి. మీరు కూడా ఏదో నేనేదో అంటున్నందుకు మీరు ఒత్తిడితోటి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. వాస్తవాలు ఏంటో మీరు తెలుసుకుంటే, మీ సబ్జెక్ట్ పైన మీ గ్రిప్ ఉంటే మీరు తప్పకుండా మీరు చెప్తారు ఆ సమస్య గురించి ఏంటో. ఈ విధంగా మనం పనిచేసుకుంటూ ముందుకెళ్దాం. కొల్లిపర మండలం మరొకసారి నంబర్ వన్ స్థానానికి రావాల్సిందే. దానికి మీరందరూ కూడా సహకరించండి. మంచి టీం ఎఫర్ట్ తోటి బాగా కలిసి ముందు తీసుకెళ్దాం. రాజకీయ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరిని గౌరవించుకుందాం. స్థానికంగా ఉన్న సర్పంచ్లు, ఎంపీటీసీలు వాళ్ళందరినీ కూడా మీరు గౌరవించండి. ఎవరిని ఎవరిని అగౌరవపరచాల్సిన అవసరం లేదు. వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ ముందుకెళ్దాం. అయితే మన ప్రణాళిక మాత్రం క్లియర్ కట్గా ఉండాలి. ఆ ప్రణాళిక ప్రణాళికబద్ధంగా పనిచేసుకుంటూ వెళ్దాం. నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. మరొకసారి ఈ ప్రాంతాన్ని అపూర్వ వైభవం తీసుకొచ్చేటట్టు మిమ్మల్ని అందరినీ కూడా నా అందులో భాగస్వాములై సహకరించమని మరొకసారి నేను కోరుకుంటూ, అవకాశం కల్పించి నాకు ఈ సందర్భంగా మీతో ఇంటరాక్ట్ అయినందుకు I'm also thankful to you and once again will all complete and do a good work. Thank you very much.
అనంతరం ఆదివారం ఉదయం తెనాలి జనసేన కార్యాలయంలో నాదెండ్ల మనోహర్ను పలువురు కలిసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు అసోసియేషన్ సభ్యులు మంత్రి నాదెండ్ల మనోహర్ను కలిసి తమ తమ సమస్యలతో కూడిన వినతిపత్రాలను అందజేశారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తెనాలి మండల పరిషత్ కార్యాలయంలో మండల స్థాయి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అన్ని శాఖల అధికారులు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా పనిచేయాలని, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైనా అవినీతి జరిగిందని తన దృష్టికి వస్తే అధికారులపై తీవ్రమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు మంత్రి నాదెండ్ల.
ఇదిలా ఉంటే బోసు రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో గుంటూరు మాజీ ఎంపీ గల్లా జయదేవ్ మంత్రి మనోహర్ను కలిసి శాలువా బొకేలతో సత్కరించారు. మంత్రిగా నాదెండ్ల ఎన్నిక కావడం తనకు ఎంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా మనోహర్ను అభినందించారు గల్లా జయదేవ్. తనను కలిసినందుకు వచ్చిన గల్లా జయదేవ్కు కృతజ్ఞతలు తెలిపారు మంత్రి నాదెండ్ల మనోహర్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.